బాగున్నారండి? ఈ సమయం ముందు యోహాను సువార్త పత్రికల్లో అన్నిటికంటే కూడా ఈ యోహాను సువార్త చాలా మంచి పుస్తకం అండి. దేవుని స్తోత్రం. అన్ని పుస్తకాల కంటే కూడా ఈ యోహాను సువార్త, దేవుని స్తోత్రం, ప్రభువే మనకిచ్చినటువంటి మంచి మాటలు, స్వయంగా మాట్లాడినటువంటి మాటలు. ఏమంటున్నాడంటే, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి అంటున్నాడు. దేవుని స్తోత్రం. అడగాలి. ఎందుకనంటే మన దేవుడు గొప్పవాడు. దేవుని స్తోత్రం. మాకు ఏమీ లేని నిరాధారంగా ఉన్న మాకు, దేవుని స్తోత్రం, మేము అన్నీ రాసుకున్నామండి. మాకు అన్నీ కావాలని రాసుకున్నాం. దేవుని స్తోత్రం. కానీ మన ప్రభు గొప్పవాడు, ఆయన బలము గొప్పది. దేవుని స్తోత్రం. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ఆయన ఆయన మన ప్రభువు శక్తిమంతుడు. ఆయన ఎటువంటి శక్తి గలవాడో, ఆయన ఎటువంటి బలము గలవాడో అని నువ్వు ఆ బలాన్ని నువ్వు గ్రహించి అడుగు. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. మేమండి కారు కారులు రాసుకున్నాం. ఇటుకి రాయి ఖరీదు కూడా లేదు మా దగ్గర. ఒక ఇటుక రాయి కొనడానికి కూడా మా దగ్గర డబ్బు లేదు. అంత దీనస్థితి. ఆ టైంలో మాకన్నీ మేము రాసుకున్నామండి. దేవుడు మీకు దొరుకుద్ది అంటున్నాడు. అడిగినవన్నీ దేవుడు మాకు ఇచ్చాడు. ఆమేన్. చూడండి, ఒక ఒక టీ స్టాల్ అంటే టిఫిన్ బండి, టిఫిన్ బండ వేసుకుంటున్నాడంట ఒక అతను. అతనికి ఒక కోరిక ఉంది. దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం. నేను ఎప్పటికైనా ఫైవ్ స్టార్ హోటల్ నేనేం చేసుకోవాలి, కట్టుకోవాలని ఆశపడ్డాడు. దేవుని స్తోత్రం. ఆశతో ప్రార్థన చేస్తున్నాడు. ఆ టిఫిన్ బండి నడుపుకుంటా ఉన్నాడు. ఒక రోజు వచ్చింది, ఆయన షేర్లో పెట్ట పెట్టుబడి పెట్టాడంట. దేవుని స్తోత్రం. అది ఒక్కసారి బాగా అది బాగా లాభాలు వచ్చినాయి అంట. ఒక రోజు వచ్చింది, ఆ రోజు కోసం ఆయన ఎదురు చూశాడు. ఆ షేర్లో మంచి లాభాలు వచ్చినాయి అంట. ఆయన ఆ ఫైవ్ స్టార్ హోటల్ ఆయన అధికారి అయ్యాడండి. దేవుని స్తోత్రం. అందుకంటున్నాడు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, మీకు అది దొరుకుతుంది అంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి మీరు అడగండి, ఏది అడిగినా దేవుడు మీకు ఇస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక.